జలవనరుల శాఖ మంత్రి దృష్టికి తీసుకొస్తా ఉన్నాను అధ్యక్ష.
మాధవి గారు కడప.
నమస్కారం అధ్యక్ష. రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో వ్యవసాయం మరియు కమర్షియల్ ట్రాన్స్ఫార్మర్స్ మరియు స్టార్టర్స్ని ఎంత ధరకి ఏ ఏ సంస్థల దగ్గర కొన్నారు? అదే ట్రాన్స్ఫార్మర్స్ని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఎంతెంత ధరలకి ఏ ఏ కంపెనీల వద్ద కొన్నారు? అలాగనే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో భారీగా ధరలు పెంచి ఒక సంస్థకి వంద కోట్లలో లబ్ధి చేకూర్చాలన్నది వాస్తవమా కాదా? సదరు కంపెనీ స్టార్టర్లని లబ్ధిదారులకు సప్లై చేయకుండా వాళ్ళ యొక్క వేర్ హౌస్లో ఉండి బిల్లు రైజ్ చేశారన్నది వాస్తవమా కాదా? గత ప్రభుత్వానికి సంబంధించిన పార్టీకి ఈ యొక్క సంస్థ ఆర్థికంగా సపోర్ట్ చేసిందన్నది వాస్తవమా కాదా?
నెక్స్ట్ వెంకట్రావు గారు గన్నవరం.
నేను సెవెంత్ క్లాస్ చదివేటప్పుడు మా ఫాదర్ కజిన్ మా పెద్దనాన్న విజయవాడ ఈస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన పరిస్థితి. మైక్.
మైక్ మైక్
అధ్యక్ష, పంతొమ్మిది వందల ఎనభై ఐదు శాసనసభకి మా ఫాదర్ కజిన్ తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయినప్పటి నుంచి, అప్పుడు నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నా అధ్యక్ష. టెన్త్ క్లాస్ నుంచి స్కూల్లో టీచర్ అయితే ఏమవుతుంది, ఎమ్మెల్యే అవుతుందని చెప్పా. కానీ ఇది ఎంత కష్టమైందో తెలియక అప్పుడు అనుకున్నాను, ఇప్పుడు భావిస్తున్నా. అలాగే నేను చంద్ర నేను పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు, గన్నవరం నుంచి నా ప్రజలు నాకు అన్యాయం చేయరని నేను ప్రతిజ్ఞ చేసిన దానికి నాకు బీఫారం ఇచ్చి తెలుగుదేశం పార్టీ బీఫారం ఇచ్చి chandrababu గారికి, లోకేష్ బాబుకి ఈ శాసనసభకి రావటానికి సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, గన్నవరం నియోజకవర్గం నుంచి మహానుభావులు ప్రాతినిధ్యం వహించిన పరిస్థితి. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు, కాకాని వెంకటరత్నం గారు కాకాని వెంకటరత్నం గారు లాంటి మహానుభావులు ప్రాతినిధ్యం ఉన్న ప్రదేశం నుంచి నన్ను శాసనసభకి గన్నవరం ప్రజలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే గతంలో గత ప్రభుత్వంలో ఈ అమరావతిని మారుద్దాం అనుకున్నప్పుడు కృష్ణా గుంటూరు జిల్లాలో ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టిన పరిస్థితి. ఈరోజు శాసనసభ్యుడు ఉన్న మైలవరం ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు కానీ, నేను కానీ, మరో శాసనసభ్యుడు ఆనాడు ఇప్పుడు కూడా వైసీపీలో ఉన్నాడు, అతని పేరు చెప్పడం బాగోదు కాబట్టి మేము ముగ్గురం తీవ్రంగా వ్యతిరేకించాం. కానీ ఆ రోజు గొంతు నొక్కేసిన పరిస్థితి. అలాగే పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరం నుంచి అత్యంత తక్కువ అభివృద్ధి చేసిన ప్రభుత్వం ఏదంటే అది గత ప్రభుత్వమే. అలాగే భాషా ప్రయుక్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలుగు భాష మీద కూడా దాడి చేసిన ప్రభుత్వం అది. వీటన్నింటితో పాటు అమరావతిని మార్చేద్దామని చూసిన పరిస్థితి. మీరు అమరావతిని చరిత్ర పరికిస్తే అమరావతి ఇక్కడి నుంచి కదలకుండా, ఇంచు కూడా కదలకుండా ఉండడానికి కారణం అమరావతి ప్రాశస్త్యం అనడంలో ఏమాత్రం అనుమానం లేదు.
అలాగే పంచారామాలు మొదలైన శైవక్షేత్రం ఇక్కడ ఉంది అమరావతిలోనే. అలాగే గౌతమ బుద్ధుడు నడయాడిన నేలది. అలాగే వర్ధమానుడు సంచరించిన ప్రాంతం, మత సమ్మేళనానికి కేంద్రం. ఇలా అమరావతి చరిత్రని పరికిస్తే అభివర్ణించడానికి కూడా అంతర సాధ్యం ఉన్న ప్రాముఖ్యత ఉన్న నగరం ఇది. దీంట్లో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు చిట్ట చివరిగా రాజుగా పరిపాలించినప్పుడు కూడా ఇదే రాజధాని. దీంట్లో హెరిటేజ్ సిటీలు పన్నెండు గుర్తిస్తే కేంద్ర ప్రభుత్వం ఆ రోజు అమరావతి కూడా ఉంది. కానీ ఇప్పుడున్న రాజధాని అమరావతిలో ఆ అమరావతి లేకపోవటం, ఆ అమరావతి కూడా ఎల్లలు మార్చి ఆ అమరావతిని కూడా ఈ అమరావతిలో కలిపితే అసలు అమరావతిని కూడా ఇది అజరామరం అవుతుందని భావిస్తూ మీరు మీరు అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Madhavi గారు నెల్లిమర్ల.
అధ్యక్ష, ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షులు pawan kalyan గారికి, అలాగే ఒక బాధ్యతగా తీసుకొని నెల్లిమర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తానని అవకాశం ఇచ్చిన నెల్లిమర్ల ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా నియోజకవర్గంలో ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో మన స్టేట్ గవర్నమెంట్ chandrababu నాయుడు గారు ముఖ్యంగా తీసుకొని ఒక ఎయిర్పోర్ట్, గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ వస్తున్నది అధ్యక్ష. కానీ మా దురదృష్టం ఏంటంటే అంత ఎయిర్పోర్ట్ వస్తున్న నియోజకవర్గంలో కనీసం ఎక్కడా కూడా వీధి కాలువలు లేవు. వాడుకున్న నీరు సరిగ్గా బయటికి వెళ్ళడానికి కాలువలు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఎంత ప్యాథటిక్ సిచ్యువేషన్ అంటే ఇంటి ముందర గొయ్యలు తీసుకొని వాడుకున్న నీరంతా గోతిలోకి వచ్చిన తర్వాత మళ్ళీ రాత్రిపూట మహిళలు అందులో నీటిని బయటికి ఊరి చివర పారేయడానికి బకెట్లతో తీసుకుని వెళ్లాల్సినంత దుస్థితి అక్కడ ఈరోజు ఉందంటే నిజంగా అది చాలా బాధాకరమైన విషయం. అక్కడ మహిళలందరూ కూడా ఈ మురికి నీరు రోడ్ల మీద వెళ్ళడం వల్ల అక్కడ పారిశుద్ధ్య లోపం ఎక్కువగా ఉండి, దోమల బాధలు ఎక్కువగా ఉండి, అలాగే ఆరోగ్యం కూడా అంతమందికి చెడిపోతున్నది. అలాగే ఈ మురికి నీరు అనేది ఎక్కడ పడితే అక్కడ స్టాగ్నేట్ అయిపోయి ఉండడం వల్ల భూగర్భ జలాలు కూడా మాకు చాలా కలుషితం అయిపోతున్నాయి. వాటర్ సమస్య అధికంగా ఉన్న మా నియోజకవర్గంలో ఇది పుండు మీద కారంలా తయారవుతున్నది. కాబట్టి ఈసారి అధిక సంఖ్యలో నిధులు మా నియోజకవర్గానికి ఈ మురికి కాలువల నిర్మాణానికి గౌరవ మంత్రివర్యులు ఎలాకేట్ చేస్తారని రూరల్ డెవలప్మెంట్లో భాగంగా విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది అధ్యక్ష.
ఆదిరెడ్డి శ్రీ శ్రీనివాస్ గారు రాజమండ్రి.
పదహారవ శాసనసభలో మిమ్మల్ని అధ్యక్ష అని పిలిచే అవకాశం కల్పించిన అన్న లోకేష్ గారికి, chandrababu నాయుడు గారికి, pawan kalyan గారికి, అలాగే ఇక్కడ మాట్లాడే అవకాశం కల్పించిన నా నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, ఈ రోజున ఇల్లు అనేది ప్రతి సామాన్యుడి ఒక కల. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆనాడి కళని నెరవేర్చేందుకు టి